కొందరు రేపు సీఎం సభ గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరుగుతున్నది. వారికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మండల పార్టీ అధ్యక్షునిగా వా వారికి తగిన సూచన చేయడం జరుగుతుంది. ఇటువంటి చిల్లర వేషాలు కానీ చిల్లర మాటలు కానీ రోడ్లపై మాట్లాడద్దు. వారికి ఏమైనా సమస్యలు ఉంటే మండలాధ్యక్షుడు ఉన్నాడు, జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, కమిటీలు ఉన్నాయి, దయచేసి వాళ్ళ దగ్గర పోయి మాట్లాడాలి. కానీ ఎటువంటి చిల్లర మాటలు రోడ్లపై మాట్లాడి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దిగజార్చొద్దని, అలాగే మీనాక్షి నటరాజన్ కూడా క్లియర్గా చెప్పారు, వారికి ఏమైనా సమస్యలు ఉంటే లోపల కాంగ్రెస్ పార్టీ వార్ రూమ్లో కానీ ఇంకా వేరే లోపల కానీ చర్చించుకొని సమస్యను పరిష్కరించుకోవాలి. కానీ ఇట్లా రోడ్లెక్కి ఏదైతే అది మాట్లాడి మాట్లాడడం సమంజసం కాదు. కొంతమంది మాట్లాడుతూ సీఎం సభను అడ్డుకుంటాం, సీఎం సభను అడ్డుకోవడం అంటే ఏంటి? కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు న్యాయం చేస్తున్నట్ట అన్యాయం చేస్తున్నట్ట వాళ్ళకి ఏం అర్థమైతే లేదు. వాస్తవం చెప్పాలంటే పోయి అంబేద్కర్ కాడ పెట్టి మీటింగ్లు పెట్టి ఇలా చేయడం అనేది సమంజసం కాదు. కాంగ్రెస్ పార్టీకి అది అనుచితమైన అనుచితమైన విషయం కాదు. కాబట్టి అందరూ కూడా ఏమైనా సమస్యలు ఉంటే మండలాధ్యక్షుడిగా నేనున్నాను, లేకపోతే కమిటీలు ఉన్నాయి, దయచేసి కమిటీల కాడికి వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు వివరించుకోవాలి. కానీ ఇలా రోడ్లెక్కి ఏది పడితే అది మాట్లాడి చేస్తే మాత్రం మీ మామూలుగా ఊరుకోవడం ఉండదు. తగిన వాళ్ళకు మళ్ళీ ఇంకోసారి ఇటువంటి రిపీట్ అయితే వారిపై తగిన చర్యలు కూడా, క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దయచేసి వారు కూడా అర్థం చేసుకొని మా అందరికీ సహకరించి రేపు రాబోయే రోజుల్లో పదహారో తారీఖున జరగబోయే సీఎం సభను విజయంతో విజయవంతం చేయడానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.